మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెంలో గ్రామంలో తన క్యాంపు కార్యాలయంలో మత్స్యకారులకు రాయితీపై సాంప్రదాయ వలలను పంపిణీ చేశారు. ఇంజన్తో కూడిన బోట్లతో పాటు ఆటోలను కూడా త్వరలోనే అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గతంలో మత్స్యకార కుటుంబాలకు నాలుగు వేల ఐదు వందల ఆర్థిక సాయం లభిస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అందిస్తోందని అన్నారు. మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం ఎంతో మేలు చేస్తోందన్నారు.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఈరోజు తాళ్లపాలెం గ్రామానికి సంబంధించిన ఏడుగురికి ఏడు యూనిట్లు వలలు ఇవ్వడం జరిగింది. రెండు లక్షల నలభై ఎనిమిది వేల యూనిట్ కాస్ట్ ఉంది. నలభై శాతం సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు రేపు పదిహేను బోట్లు, పదిహేను మోటార్లను కూడా ఒక్కొక్కటి మూడున్నర లక్షల యూనిట్ కాస్ట్ తోటి యాభై లక్షల పైచిలుకు తోటి ఇవ్వబోతా ఉన్నాం. ఇందులో కూడా ఇరవై లక్షలు మనకి సబ్సిడీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి చూసుకున్నట్టయితే మనకి ఇంత ముందు కూడాను టూ వీలర్స్, మోపెడ్లు, సైకిళ్ళు, అదేవిధంగా వలలు కూడా సబ్సిడీ తోటి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం మత్స్య సంపద ద్వారా మనకి ఆదాయం అనేది కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజల ఆహారపు అలవాట్లు కూడా మత్స్య ఫిషెస్, చేపల వల్ల ఆరోగ్యం కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం మత్స్యకారులు పూర్తి ప్రోత్సాహకాలు అందజేస్తా ఉంది. ఈ రోజు మనం తీసుకున్నట్లయితే వీళ్ళకి ఇచ్చినటువంటి బళ్ళు, బోట్లే కాకుండా సాంప్రదాయక మత్స్యకారులకి రేపు ఆటోలు కూడా ట్రాన్స్పోర్ట్ చేసేదానికి నలభై శాతం సబ్సిడీ తోటి ఆటోలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇది ఒకసారి తీసుకున్నట్టయితే మత్స్యకార సేవల ప్రభుత్వం ఈ రోజు ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉంది. అంతకుముందు నాలుగు వేల ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇస్తున్న పరిస్థితుల్లో నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఈ రోజు ఇరవై వేల రూపాయలు మత్స్యకార సేవలో ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిందనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఈ రోజు వారి సంక్షేమానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.